సికిల్ సెల్ వ్యాధితో బాధపడుతున్న ఇరవై రెండేళ్ల యువతికి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ నందు మెచ్డ్ సిబ్లింగ్ ఆలోజెనిక్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ను విజయవంతంగా నిర్వహించినట్లు ప్రముఖ హీమటాలజీ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్ డాక్టర్ కే.కరుణ కుమార్ ఆనందం వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరం స్థానిక యశోద ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రోగి సోదరుడు స్టెమ్ సెల్ దాతగా నిలిచారని, అత్యాధునిక సాంకేతిక పద్ధతులతో అనుభవజ్ఞులైన వైద్య బృందం పర్యవేక్షణలో ఈ క్లిష్టమైన వైద్య ప్రక్రియ విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ఇక ప్రస్తుతం రోగి పూర్తిగా కోలుకుంటూ సాధారణ జీవన శైలిలోకి అడుగు పెడుతున్నారని, మూడు నెలల తర్వాత కూడా రోగి ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందన్నారు.
నా పేరు భద్ర అండి, యశోద హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్ని, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మీకు తెలియవలసింది ఏంటంటే, రక్త సంబంధిత వ్యాధుల కోసం చాలామంది చాలా అనుమానాలు, రుగ్మతలతో ఊహాగానాలు ఉన్నాయి. వాటిని తొలగించడానికి ఒక చిన్న ప్రయత్నం యశోద హాస్పిటల్ చేస్తుంది. మన యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ బ్రాంచ్ డాక్టర్ కరుణ్ కుమార్ గారు ఇవాళ ఒక రీసెంట్గా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఒకటి జరగడం జరిగింది. దాని యొక్క సక్సెస్ స్టోరీస్, దాని యొక్క అనుమానాలు ఏమైనా ఉంటే కనుక తెలియపడదామని చెప్పేసి మీకు తెలియదు.
ఏదో టెస్ట్లో తెలిసింది, మరి సికిల్ సెల్ వచ్చిందని తెలిసింది. వెంటనే ఇప్పుడు చాలా నేను మా ఫ్రెండ్స్ కూడా అడిగి అడిగాను. అడిగితే మా ఫ్రెండ్స్ అందరూ దీనికి అసలు ఏం చికిత్స చేయడానికి ఏం లేదు, ఓన్లీ ఓన్లీ ట్యాబ్లెట్స్ అన్ని వాడడమే, దీనికి ట్రీట్మెంట్స్ అలాంటివి ఏమి ఉండవు ఇంకా ఇది అని చెప్పి చాలామంది చెప్పారు. హాస్పిటల్స్లో కూడా వెళ్తే ఇది దీనికి చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది అది ఇది అని చెప్పి చెప్పారు. చాలా హాస్పిటల్ తిరిగామండి, ఆంధ్రాలో చాలా తిరిగాము, అలాగే హైదరాబాద్లో కూడా తిరిగాము. అయితే ఒకసారి నేను ఆన్లైన్లో చూసి ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే ఇలాగ యశోదలో కరుణ్ కుమార్ సార్ అనేది నేను ఓపెన్ చేసి చూస్తే ఈయన సీనియర్ అని చెప్పి అది ఇది అని చెప్పి మనకి తెలిసింది. వెంటనే నేను అప్పుడు హైదరాబాద్ యశోద హాస్పిటల్కి వెళ్ళి నేను అప్రోచ్ అయ్యాను. ఈయన అప్రోచ్ అయిన తర్వాత ఇది చెప్పిన తర్వాత కొంచెం మనకి ధైర్యం వచ్చి ఆయన ద్వారా మనం అక్కడ ఆయన సహాయంతో మనం ట్రీట్మెంట్ చేయించాను, బోన్ మ్యారో ట్రీట్మెంట్ చేయించాను. చేయించి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది, అంతా బాగానే ఉందండి.
పాప హెల్త్ అంతా బాగానే ఉంది.
పాప హెల్తీగా ఉంది, అంతా బాగానే ఉంది. నేను కూడా మనకి ఇప్పుడు కూడా ఫోన్లో టచ్లో ఉంటూ ఎప్పుడెప్పుడు ఏ మెడిసిన్ తీసుకోవాలి ఏంటి అనేది అన్నీ చెప్తూ ఉంటారు. అంతా బాగుంది. దీనికి మనం యశోద హాస్పిటల్ యజమాన్యానికి, డాక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, దీనికి కాస్ట్?
అంటే ఇప్పుడు పుట్టిన ఆరు నెలలు వన్ ఇయర్ నుంచి నెల ప్రతి నెల బ్లడ్ ఎక్కిస్తేనే బతుకుతాడు. ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగడం అయిపోతుంది. యాక్చువల్గా ఇంత ప్రాబ్లమ్ ఆ మ్యారేజ్ అయ్యేటప్పుడు ఒక చిన్న టెస్ట్ మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు ఉంటుంది హెచ్బి ఎలక్ట్రోఫోరెసిస్ అని. అది ఒక్కటి చేస్తుంటే అది జరిగి ఉండదు. యాక్చువల్ మేబీ మన గవర్నమెంట్ ఇది బ్లడ్కి సంబంధించిన జబ్బుల పైన అంత అంటే అంత ఎఫెక్ట్ ఉందా అనేది తెలి తెలియదేమో అనిపిస్తుంది. సింపుల్గా మ్యారేజ్ టైంలో అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి హెచ్బి ఎలక్ట్రోఫోరెసిస్ టెస్ట్ రెండు వందలు వంద రూపాయలు ఆ టెస్ట్ చేసుకుంటే ఆ టైంలోనే గుర్తించినామంటే ఇట్లాంటి జెనెటిక్ ప్రాబ్లమ్స్ రావు.
అంటే మొత్తం నివారించేసేయచ్చు. అంటే ఎవరు కూడా కూర్చొని బాధపడి హాస్పిటల్కి పోవాల్సిన అవసరం ఉండదు, అంత ఈజీగా చేయొచ్చు. బట్ ఈ అవగాహన రావాలి.
ఇద్దరికి చేయాలి సార్.
ఈ పోషక లోపాలే. ఇండియాలో ఐదు మంది అమ్మాయిలను తీసుకున్నారనుకోండి, ముగ్గురికి పోషక లోపాలే ఉంటాయి. అంటే ఐరన్ లోపము, బీట్వెల్వ్ లోపమే ఉంటుంది.
మరి దీన్ని ఎలా ఐడెంటిఫై?
సో సింపుల్ టెస్ట్లు ఉన్నాయి. హిమోగ్రామ్, సిబిపి టెస్ట్ చేస్తే చూస్తా తెలిసిపోతుంది మాకు అది ఏది ఏమై ఉండొచ్చు అని.
ఓకే.
నా పేరు డాక్టర్ కరుణ కుమార్, నేను హెమటాలజిస్ట్. హెమటాలజిస్ట్ అంటే రక్త సంబంధిత వ్యాధులకి వైద్యం చేసే డాక్టర్ అని చెప్తాము. హెమటాలజీ స్పెషాలిటీ మన ఆంధ్ర, తెలంగాణ మొత్తం ప్రాంతంలో కూడా చాలా తక్కువ మంది స్పెషలిస్టులు ఉన్నారు. అంటే మీకు తెలంగాణ, ఆంధ్ర మొత్తం కలుపుకున్నా కానీ పదుల సంఖ్యలోనే హెమటాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. మేము ముఖ్యంగా కొన్ని కఠినమైన రక్త సమస్యలకి, అంటే క్యూర్ చేయలేనటువంటి సమస్యలకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనే అత్యాధునిక మెడికల్ చికిత్స ద్వారా కొన్ని జబ్బుల్ని నయం చేస్తాము. ఇది కొద్దిగా చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్, కానీ టైంకి పేషెంట్ని గుర్తించి సరైన టైంకి కానీ ఇది చికిత్స అందించినామంటే చాలా మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. సో వీటిలో క్యూర్ చేయగలిగే జబ్బుల్లో కొన్ని ఏప్లాస్టిక్ అనీమియా, జన్యు లోపాలతో వచ్చే కొన్ని జబ్బులు అంటే తలసీమియా, సికిల్ సెల్ అనీమియా, ఇంకా కొన్ని బ్లడ్ క్యాన్సర్స్, లుకీమియా, ఇటువంటివన్నీ కూడా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స ద్వారా క్యూర్ చేయగలుగుతాం. రీసెంట్గా రాజమండ్రికి చెందిన మా పేషెంట్ ఒకరున్నారు, తనకి ట్వంటీ ఇయర్స్. తనకి సికిల్ సెల్ అనీమియాతో బాధపడుతున్నప్పుడు ఇటువంటి ప్రొసీజర్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసి క్యూర్ చేయడం జరిగింది. ఇప్పటికి ట్రాన్స్ప్లాంట్ అయిపోయి దగ్గర దగ్గర ఆరు నెలల సమయం అయిపోయింది. పేషెంట్ స్టేబుల్గా తన జీవితాన్ని నార్మల్గా ఇప్పుడు కొనసాగించడం జరిగింది. ఈ సికిల్ సెల్ అనీమియాలో జనరల్గా ఏమవుతుందంటే ఈ సికిల్ సెల్స్ అనేవి రక్తనాళాలకు అడ్డుపడి మొత్తం బ్లడ్ వెజల్స్ని బ్లాక్ చేసి పేషెంట్ని చాలా నిర్వీర్యం చేస్తుంది. దీనివల్ల రిపీటెడ్గా నొప్పులు రావడము, హాస్పిటల్కి వెళ్ళడము, స్కూల్ ఆగిపోవడము, వాళ్ళు చేయాల్సిన పనులు చేసి చేయలేకపోవడము, ఊరికే బ్లడ్ ఎక్కించడము, ఇటువంటి పెద్ద సమస్యలతో సతమత సతమతమవుతుంటారు. కొన్నిసార్లు ఈ స్ట్రోక్, పారాలసిస్ వంటివి కూడా వస్తాయి. సో ఈ ట్రాన్స్ప్లాంట్ వీటన్నిటి నుంచి పేషెంట్కి క్యూర్ చేస్తుంది. సో ఇటువంటి చికిత్స జరగడం జరిగింది. పేషెంట్ సక్సెస్ ట్రాన్స్ప్లాంట్ అయింది. సో దాని గురించి ఇన్ఫర్మేషనే మీకు షేర్ చేయాలని చెప్పి ఈరోజు
సార్, దీన్ని ఎలా గుర్తించాలి?
అనేది చాలా ప్రాంతాల్లో తెలియకుండా చాలామందికి తెలియకుండా ఉంది లోపల, అదే పెద్ద సమస్య. అదేదో ఉందా అని చెప్పి బయటకు వస్తే చాలామంది ముందే టెస్టులు చేసుకొని దానికి ఏది సాల్వ్ చేసుకోగలరు. ఇప్పుడు ఈ లోపల లోపలే మనిషిని తినేస్తారు. అది ఏదో పెద్ద కాంప్లికేషన్ వచ్చి హాస్పిటల్కి వచ్చినప్పుడు మనకు బయటపడుతుంది.
సో రెండు రకాల పేషెంట్లు ఉంటారు. కొంతమందికి చిన్నప్పటి నుంచి ఉంటుంది కానీ ఎప్పుడో యాభై ఏళ్ళకి బయటపడుతుంది. కొంతమందికి చిన్న ఒకటి రెండు సంవత్సరాల నుంచే బయటపడుతుంది. దీని మెయిన్ లక్షణం ఏంటంటే నొప్పులు, బాడీ పెయిన్స్ వస్తాయి, కీళ్ళల్లో నొప్పులు వస్తాయి. అంటే కీళ్ళ నొప్పులు అంటే చాలా నాన్ స్పెసిఫిక్. ఇప్పుడు కీళ్ళవాతం ఉంటుంది, వైరల్ ఫీవర్లో నొప్పులు వస్తాయి, కాల్షియం తక్కువ ఉంటే నొప్పులు వస్తాయి. అట్లా ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఈ నొప్పులు అనేవి ఇప్పుడు ఏ వేరే ఏ నొప్పులైనా కానీ వస్తాయి, వెళ్ళిపోతాయి, కానీ ఊరికే రావు, మళ్ళీ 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 రావు. ఈ జబ్బులు ఏమవుతుందంటే రికరెంట్ అటాక్స్ అంటాం, మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. ఇది సరిపోతుంది. మాత్రలు ఇచ్చినా సెట్ కాకపోయినా మా మెడిసిన్స్తో మనం కంట్రోల్ చేయలేని పక్షంలో అప్పుడు ట్రాన్స్ప్లాంట్ పోవాలి. టైంకి ట్రాన్స్ప్లాంట్ పోకపోతే పేషెంట్ కండిషన్ కొద్దిగా బ్యాడ్ అయినాక ట్రాన్స్ప్లాంట్ చేస్తే సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు అనవసరమైన కాంప్లికేషన్స్
మీరు చేసిన దానికి ఏ పేషెంట్ ఉన్నారా ఇప్పుడు?
ఏళ్ళు అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఇయర్స్. ట్రాన్స్ప్లాంట్ చేసే ముందు ఎప్పుడు కూడా సక్సెస్ రేట్ ఏది డిసైడ్ చేస్తుంది అంటే పేషెంట్ ఆరోగ్యంగా ఉందా లేదా. అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసే టైంకి పేషెంట్ని ఫిట్గా చేసుకోవాలి. సిక్గా ఉండి జ్వరం ఉండి ఇన్ఫెక్షన్ ఉండే పేషెంట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఫెయిల్ అయిపోతుంది. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే పేషెంట్ ఆరోగ్యంగా ఉండాలి. అంటే ఆరోగ్యంగా అంటే జబ్బు ఉన్నా కానీ అవయవాలన్నీ కరెక్ట్గా పనిచేసుకుంటూ చూసుకోవాలా, మనిషి కొద్దిగా ఫిట్గా తిరిగేట్టు ఉండాలి. రెండోది ఏంటంటే ట్రాన్స్ప్లాంట్లో వెళ్ళినప్పుడు కొన్ని కీమోథెరపీ ఇవ్వడం జరుగుతుంది. దాత యొక్క బ్లడ్ ఎక్కిస్తాము, పేషెంట్ బ్లడ్డే మారిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు పేషెంట్ ట్రాన్స్ప్లాంట్ అయినాక పరిస్థితి ఏంటంటే శరీరం అంతా పేషెంట్, బ్లడ్ మాత్రం వేరే వ్యక్తి, అంటే ఇద్దరు మనుషులు ఉంటారు లోపల. ఇంకో రకంగా చెప్పాలంటే బ్లడ్ గ్రూప్ మారిపోతుంది పేషెంట్. ఇప్పుడు వేరే వ్యక్తి ఈ పేషెంట్లో ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే ఇద్దరు కలిసిపోవడానికి టైం పడుతుంది. ఒకరిదొకరు ఫైట్ చేసుకుంటారు. జనరల్ పేషెంట్ దాత పైన దాడి చేస్తాడు, దాత పేషెంట్ పైన దాడి చేస్తాడు. ఈ ప్రాసెస్లో వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి, కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, జీవీహెచ్డి అంటాం, రియాక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మాకు తెలుసు, ఏ టైంలో ఎప్పుడు వస్తాయి, ఏ టైంలో వస్తాయి. దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ పెట్టుకొని చూసుకొని కంట్రోల్లో పెట్టినామంటే చాలా మటుకు సేఫ్గా అయిపోతుంది.
సార్, ఇది ఇప్పుడు.